ఓం శ్రీ సాయిరామ్. భగవద్గీత మూడవ అధ్యాయంలోని ఆరవ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు మనకు ఇంతకుముందు శ్లోకములో ఎవడు కూడా ఒక క్షణమ కాలమైన కూడా కర్మ చేయకుండాడని, ప్రకృతి వల్ల పుట్టినటువంటి గుణములచే ప్రతివాడు కూడా బలాత్కారముగా కర్మలను చేస్తూనే ఉన్నాడని చెప్పి తెలియజేశారు. ఈ శ్లోకంలో ఇంద్రియాలను బిగబెట్టుకొని కూర్చోవటం కర్మత్యాగము ఎన్నటికీ కూడా కాదని వచించుతున్నారు. కర్మేంద్రియాణి సంయమ్య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. యహ ఎవడు కర్మేంద్రియాణి కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను సంయమ్య అణిచిపెట్టి మనసా మనసు చేత ఇంద్రియార్థాన్ ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను స్మరన్ చింతించుతూ అస్తే ఉన్నాడు. విమూఢాత్మ అనగా వివేక శూన్యమైనటువంటి మనసు గల సహా అతడు మిథ్యాచార కపటమైనటువంటి ఆచరణ కలవాడని ఉచ్యతే చెప్పబడుతున్నాడు. తాత్పర్యం అంటే ఎవడు కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను అణిచిపెట్టి మనసు చేత ఇంద్రియముల యొక్క శబ్దాది విషయములను చింతించుచుండునో మూఢచిత్తుడు అటువంటి మనుషుడు కపటమైనటువంటి ఆచరణ కలవాడని చెప్పబడుతున్నాడు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.